వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖ చక్రధర సప్తశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మ కల్మషముల కడిగి.
బాధపడుతుంటే స్వామివారి కల్లో కనపడి, నేను బాలబాలాజీకి అప్పనపల్లి నేను అవతరిస్తాను, నువ్వు బాధపడకు, నీ దారిని ఇంటికి వెళ్ళిపో అని స్వామివారు చెప్పారండి. స్వామివారు చెప్పారండి. వచ్చిన తర్వాత ఇదంతా కొబ్బరికాయల వ్యాపారస్తులు పాక అనమాట అండి. ఇది పాకలో కొబ్బరికాయల వ్యాపారం ఉండేదండి. ఆ పాకలో నిమ్మడంగా రోజు జరుగుతున్న కొద్దీ అనుకోకుండా కొబ్బరికాయ రాసిన మధ్యలో స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసారండి. ఇక్కడ మూడు శ్రీదేవి భూదేవి స్వామివారు మూడు విగ్రహాలుగా ఇక్కడ స్వామివారు అవతరించారండి. పడమర దిశగా అవతరించారు స్వామివారు. ఇప్పుడు ఎలా ఉన్నారో అదే ప్లేస్లో స్వామివారు ఇక్కడ వెలిసారండి. అప్పటి నుంచి కూడా దినదినా ప్రభుత్వం 1964 నుంచి కూడా ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠ చేశారన్నమాట అండి. ఇక్కడ 1964లోనండి. 61లో స్వామివారు వచ్చారు. నిమ్మనిమ్మడిగా స్వామివారు 1964 ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. తర్వాత తర్వాత ఇక్కడ అన్నదానం కూడా ప్రారంభించడం జరిగిందండి. 1970లో నిత్యాన్నదానం ప్రారంభించారండి. ప్రారంభించిన తర్వాత భారతదేశంలో ఎక్కడా లేదు, మొట్టమొదటి అన్నదానం ప్రారంభించినటువంటి ప్రదేశం అప్పనపల్లి క్షేత్రం అండి. తర్వాత ఎన్టీ రామారావు గారు ఇక్కడ నరసాపురం మీటింగ్కి వచ్చిన తర్వాత అప్పనపల్లి దేవస్థానంలో అన్నదానం జరుగుతుందని వారు గమనించి దానికి సంబంధించిన ఆఫీసర్లు పంపించి ఇక్కడికి తర్వాత పెద్ద తిరుపతిలో ప్రవేశపెట్టారని చెప్పి ప్రజలు అనుకుంటారండి. పెద్ద తిరుపతిలో ప్రవేశపెట్టారని చెప్పి స్వామివారు కోరిన కోరికలు తీర్చడానికి స్వామివారు ముందుంటారు. మన ఇబ్బందులు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే స్వామివారు తప్పనిసరిగా తీరుస్తారని చెప్పి చుట్టుపక్కల ప్రజల విశ్వాసం అండి. అప్పట్లోనే 75-80 సంవత్సరాలలో సుమారు డైలీ 25,000 మంది జనం ఉండేవారు డైలీ అండి. సుమారు 4 కిలోమీటర్ల టూరిస్టులు ఉండేవాళ్ళు ఇక్కడి నుంచి బయటికి. సుమారు.